హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఈస్ట్ ఫేస్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ గేటు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మనకు ప్లాట్లో బోర్ కూడా వేసి ఉంది, ఒక రూమ్ కూడా ఉంది మనకు ఈ ప్లాట్లో. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది ప్లాట్ చుట్టూ, అలాగే మనకు గేటు కూడా ఉంది సెక్యూరిటీ. మనకు ఇది వచ్చేసి మొత్తం రెండు వందల యాభై గజాలు. ఈ ప్లాట్లో మనకు బోర్ కూడా కనిపిస్తుంది కదా, బోర్ కూడా వేసి ఉంది. దీని చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ ఇండ్లు కూడా చూసుకోవచ్చు మీరు. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు నలభై ఐదు రోడ్ ఫేసింగ్, లోపలికి అయితే యాభై ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఎదురు కనిపిస్తుంది కదా, అది లింక్ రోడ్డు వరంగల్ హైవేకి. మంచి లొకేషన్లో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది వరంగల్ హైవేకి మాత్రము. ఇది మొత్తం రెండు వందల యాభై గజాలు. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా పే చేసి అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు నలభై ఏడు వేలు గజం అయితే చెప్తున్నారు. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.